Mangalagiri weavers colony నగరపాలక సంస్థ హైస్కూల్లో జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక ఇందిరానగర్ యూపీహెచ్సి ఆధ్వర్యంలో మంగళవారం విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు వేశారు. ముఖ్య అతిథులుగా టీటీడీ ట్రస్ట్ బోర్డు సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి హాజరై విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇంకా ఈ కార్యక్రమంలో health centre medical officer doctor P Anusha, మండల విద్యాశాఖాధికారి N Babu, malaria sub unit అధికారి ఏ శ్రీమన్నారాయణ, హైస్కూల్ హెచ్ఎం వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నేషనల్ డివార్మింగ్ డే అనేది జరుగుతుంది. అంటే జాతీయ నులి పురుగుల దినోత్సవం అన్నమాట. మనకి ఈ ఇక్కడున్న mangalagiriలో ఉన్న అన్ని government schools, private schools, anganwadi సెంటర్స్లో మనం ఈ ఆల్బెండజోల్స్ అండ్ టాబ్లెట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఈ నుల్లి పురుగుల్ని నిర్మూలించడం వల్ల మనకి ఈ పిల్లల్లో జ్ఞాపక శక్తి పెరుగుతుంది, రక్తహీనత అనేది తగ్గుతుంది అనమాట, ఎదుగుదలకి తోడ్పడుతుంది. దానికోసం ఈ కార్యక్రమం మనం ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనం కంపల్సరీగా కండక్ట్ చేస్తాము. దీని డోసేజ్ ఎలా ఉంటుందంటే ఒకటి నుంచి రెండు సంవత్సరాల వాళ్ళకి అర టాబ్లెట్ని పొడి చేసి కొంచెం నీళ్లు కలిపి పోయాలి. రెండు నుంచి మూడు సంవత్సరాల వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ అలాగే పొడి చేసి నీళ్లు కలిపి పోయాలి. మూడు సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ ఇస్తాము. ఇది ఖచ్చితంగా ఏదన్నా తిన్నాకే వేసుకోవాలన్నమాట. ఈ రోజు ఎవరికైనా దగ్గులు, జలుబులు, జ్వరాలు ఉండి మిస్ అయిన వాళ్ళు మనకి ఇరవయో తారీఖు మళ్ళీ మాపప్ డే జరుగుతుంది, ఆ రోజు మళ్ళీ వేస్తారు. అండ్ ఈ నుల్లి పురుగులు అసలు రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మనం ఏదన్నా ఫుడ్ తినే ముందు మనం ఖచ్చితంగా చేతులు అనేది కడుక్కోవాలి. దాంతోపాటు బాత్రూమ్కి వెళ్ళాక, వచ్చాక, వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత కూడా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి చేతులు. కాయగూరలు తర్వాత పండ్లు అనేవి శుభ్రంగా కడిగి తినాలి. మాంసాహారం తినే అలవాటు ఉన్న వాళ్ళు అది ఫుల్గా కుక్ అయిన తర్వాతే తినాలి, హాఫ్ బాయిల్డ్ అనేది తీసుకోకూడదు. దీంతో పాటు కొంతమంది పిల్లలు మట్టిలో ఆడుతూ ఉంటారు. సో ఆ చేతులు శుభ్రంగా కడిగి గోళ్ళు కత్తిరించడం ఇవన్నీ చేయడం వల్ల, తర్వాత కాచి చల్లార్చిన నీళ్ళు చేయడం వల్ల మనకి ఈ నుల్లి పురుగులు అనేవి మన బాడీలోకి ఎంటర్ అవ్వకుండా ఉంటాయి. సో ఈ ప్రోగ్రామ్కి మనకి ముఖ్య అతిథిగా మనకి టీటీడీ బోర్డు మెంబరు తమ్మిశెట్టి
ఈరోజు mangalagiri నియోజకవర్గంలో తొమ్మిదవ వార్డులో స్కూల్ పేరేంటమ్మా?
ఎంపీఎంసీ
ఎన్పిఎన్సి వీవర్స్ కాలనీలో స్కూల్లో పిల్లలకి ఆరోగ్యమే మహాభాగ్యం అనే కార్యక్రమాన్ని మన గవర్నమెంట్ వారు ఎప్పుడు నిర్వహించే విధంగా నులుపురుగు జాతీయ నులి పురుగుల దినోత్సవంగా ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇలాంటి కార్యక్రమం చేపట్టారు. ప్రతి పిల్లలకి ఆరోగ్యం బాగుండాలి, ఆరోగ్యం బాగుంటే వాళ్ళ ఫ్యూచర్ కానీ వాళ్ళ భవిష్యత్తు కానీ బాగుంటుందనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ నులిపురుగు ట్యాబ్లెట్ వేసుకొని పిల్లలకి అంటే రక్తహీనత లేకుండా ఉండాలి, ఆరోగ్యం బాగుండా ఉండాలి, వాళ్ళ మేధశక్తి బాగుండాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమం చేపట్టారు. గవర్నమెంట్ వారికి ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవము మన అన్ని పాఠశాలల్లో మరి ఎంటీఎంసీ mangalagiri తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషను పరిధిలో ఉన్నటువంటి ఇక్కడ నిర్వహిస్తున్నాం. కానీ దేశం మొత్తం కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం పిల్లలు ఆడుకునేటప్పుడు కానివ్వండి, లేదంటే ఈ గోళ్ళ ద్వారా తినే ఆహార పదార్థాల ద్వారా ఈ నులిపురుగులు తర్వాత అరికాళ్ళ ద్వారా లోపలికి ప్రవేశించి రక్తహీనతకు దారితీసి చివరికి ఆరోగ్యం పూర్తిగా శుష్కించిపోయే విధంగా దారితీస్తుంది. కాబట్టి ఆ పరిస్థితిని చక్కదిద్దడానికి ప్రభుత్వం వారు మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా అందరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడటం కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.